Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో ఈరోజు రెసిపీ వచ్చేసి సొరకాయ పులుసు. సొరకాయతో కామన్గా మనం పప్పు చేసుకుంటాము, అలాగే సాంబార్ కూడా చేసుకుంటాము. మరి ఈ విధంగా పులుసు చేసుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూ చూడండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి వేయించుకోవాలి. కరివేపాకు కాస్త వేగిన తర్వాత ఒక ఆనియన్, ఉల్లిగడ్డ, అలాగే రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ పొడవుగా కట్ చేసుకుంటే బాగుంటాయి. ఇవి ఒక టూ మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలి. ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత టూ మినిట్స్ ఫ్రై అవనిచ్చి దీంట్లో ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకోవాలి. సొరకాయ ముక్కలు కాస్త పెద్దగానే కట్ చేసుకోవాలి. ఇవి ఒకసారి కలిపేసుకుని మొత్తం మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిస్తే సొరకాయ ముక్కలు అయితే చక్కగా కుక్ అయిపోతాయి. పెద్ద ముక్కలు తీసుకుంటేనే ఈ పులుసు బాగుంటుంది. సొరకాయ ముక్కలు ఉడికే లోపల అయితే ఒక మిక్సీ జార్లోకి కొంచెం కొబ్బరి, అలాగే కొద్దిగా పుట్నాల పప్పు తీసుకుని పొడి చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే పులుసు కాస్త చిక్కటి గ్రేవీ లాగా ఉండడానికి. ఇప్పుడు సొరకాయ ముక్కలు కాస్త మగ్గిన తర్వాత దీంట్లోకి ఒక టమాటా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అది కూడా ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకుంటే టమాటా సొరకాయ రెండు కూడా మంచిగా మగ్గిపోతాయి. ఫైవ్ మినిట్స్ తర్వాత టమాటాలు అయితే కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఒకసారి వే కలుపుకొని దీంట్లోకి తగినంతగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే సరిపడా కారం కూడా వేసుకోవాలి. కారము స్పైస్ని బట్టి వేసుకోవాలి. ఇవన్నీ కూడా ముక్కలకి పట్టేటట్టు మంచిగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్న పొడి ఉంది కదా, కొబ్బరి పుట్నాల పప్పు పొడి, అదైతే వేసుకొని అది కూడా కలిపేసుకోవాలి. రెండు టీ స్పూన్లు అయ్యింది, వేసేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల పులుసు మంచిగా చిక్కగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి చింతపండు పులుసు వేసుకోవాలి. కొంచెం సరిపడగా చింతపండు పులుసు వేసుకొని, ఒక టమాటా వేసాం కాబట్టి కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి సరిపడా పులుసుకి సరిపడా వాటర్ యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని మంచిగా కుక్ అవ్వనివ్వాలి.
ఫైవ్ మినిట్స్ తర్వాత పులుసు చూసారు కదా, మనకి చక్కగా కుక్ అయిపోయింది. ఫైనల్గా ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆపేసుకోవాలి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీగా సొరకాయ పులుసు అయితే ఈ విధంగా చేసేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో కనుక నచ్చితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వారితో కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయించి మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.